హాయ్ అండి, ఈరోజైతే నేను బంగాళదుంప కుర్మా చేస్తాను. దానికి కావాల్సినవి కొన్ని బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, దీంట్లోకి అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు. ఇంకా స్టవ్ వెలిగించాను. ఇప్పుడు మనం ప్యా గిన్నె పెట్టుకుని కూర రెడీ చేసుకుందామండి. చూడండి, ఆయిల్ పోసి గిన్నె పెట్టాను. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇందులో కొంచెం మనం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం కదా. ఆయిల్ సరిపోలేదు, కొంచెం ఆయిల్ వేస్తాను. ఆయిల్ సరిపోలేదు. ఆలూ కుర్మా చేసి జీరా రైస్ చేస్తానండి. ఇంట్లో కాయగూరలు ఏమీ లేవు, ఓన్లీ బంగాళదుంపలే ఉన్నాయి. ఇంకా ఆలూ కుర్మా చేసేసి కొంచెం జీలకర్ర అది వేసి తినడం బాగుంటుంది కదండి. మనం మూత పెట్టుకుందామండి. ఇదిగోండి, ఉల్లిపాయ మగ్గుతుంది కదా. ఇందులో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఒక స్పూన్ వేసాను. మీరేం కర్రీ చేసుకుంటున్నారండి? టిఫిన్ చేశారా? కూరగాయలు వచ్చాడంట, నేను ప్రార్థన చేసుకుంటూ ఉండిపోయాను, తెలియలేదు. ఇప్పుడు అనిల్ నాన్నబాబు అంటున్నాడు, రేపు వస్తానండి. ఇంకా బంగాళదుంపలు ఉన్నాయండి. ఇందులో మనం కొంచెం పచ్చి ధనియాల పౌడర్ వేసుకుందామండి. ఇంకేం మసాలాలు అవి ఏం అక్కర్లేదు మనం. ఇప్పుడు బంగాళదుంపలు వేసేస్తున్నాను.
ఒకసారి ఇలాగా కలిపేసాక కొంచెం మనం కారం వేసుకుందాం. బియ్యం కడిగాను, మూడు గ్లాసులు బియ్యం. మనం రైస్ వండుకునేదే కొంచెం జీలకర్ర వేసి చేసుకుంటే బాగుంటుంది అంతే తప్ప అందులో ఏం పైసలు. మనం ఇందులో ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. కారం చూస్తే చాలా ఎర్రగా ఉందండి. నేను నిన్న డీమార్ట్కి మొన్న వెళ్ళాను, డీమార్ట్ కారం తీసుకున్నాను. బాగుంటుందండి కారం. కొంచెం ఇలా కలిపేసి మనం ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకున్నాం. దుంపలు ఉడికించినవే కదండి, చూసారా. మనం ఇందులో ఒక అర గ్లాస్ వాటర్ వేసుకున్నాం. కొంచెం కడిగేసి వేసేస్తాను. ఎద్దుకోండి. ఒకసారి మనం కలిపేస్తున్నాం. కారం ఎర్రగానే ఉందండి బాబు, చూద్దాం వేళ చూసి తగ్గించేస్తా ఉండాలి. మూత పెట్టుకున్నాను. ఒకసారి మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఉప్పు కూడా చూసి కొంచెం ఉప్పు అది వేసుకున్నాను. కూర ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాను. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేస్తున్నాం. కలుపుకుని ఇది పక్కన పెట్టేసుకుని ఇటువైపు మనం ఇప్పుడు జీరా రైస్ తాలింపు పెట్టేస్తాను. ఈ స్టవ్ మీద పెట్టేసి ఆలు కుర్మా పక్కన పెట్టానండి. ఇదిగోండి జీరా రైస్ తాలింపు పెడతాను. ఆయిల్ పోసాను, కొంచెం నెయ్యి వేసుకున్నాను. కొంచెం నెయ్యి వేసాను కదా. ఇదిగోండి ఇందులోకి కొంచెం జీలకర్ర, లవంగా, యాలక్క, చిన్న దాల్చిన చెక్క ఇదిగోండి వేసేస్తాను. ఇందులో ఏం పైన ఉండదో మనం కొంచెం వేసుకుని కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి టమాటా ఉంటే కూడా వేసుకోవచ్చు. వేస్తాను, సిమ్లో పెట్టుకున్నాను. ఇదిగోండి ఒక టమాటాని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. పక్కన ఆలు కుర్మా కూడా ఒకసారి కలుపుతాను. ఒకసారి కలిపాను ఆలు కుర్మా కూడాని. ఇప్పుడు బాగా ఇది ఫ్రై అయిపోయింది కదండి. దీంట్లోకి మనం వాటర్ వేసుకుందాం. ఇందులో కొంచెం నేను పసుపు వేస్తాను. కొంచెం పసుపు వేసాను. కొంచెం మనం ఇందులోకి కొంచెం కొంచెం ధనియాల పౌడర్ వేసానండి. ఇంకేమీ వేసుకోక్కర్లేదండి. ఇంకా ఇందులో వాటర్ వేసేసుకున్నాం అండి. తగినంత ఉప్పు వేసేసుకుని ఒక స్పూన్ ఉప్పు వేస్తాను. రైస్లోకి ఎలా పడుతుంది. మూడు గ్లాసులు మనం రోజు డైలీ రైస్ చేసుకున్న రైస్ వేసాను. ఆరు గ్లాసులు వాటర్ వేసేస్తాను. ఇదిగోండి వాటర్ వేసేస్తున్నాను. ఇవి రెండు గ్లాసులు, ఇంకా మనం నాలుగు గ్లాసులు వేసుకోవాలా. మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఇదిగోండి రెండు లోటాలు వేసాను. ఇంకో లోట వేసేస్తే సరిపోతుంది. ఇదిగోండి వేసాను. బాగా కెర్లిన తర్వాత మనం రైస్ వేసుకుందామండి. ఇదిగోండి మనం నీళ్ళు మరిగిపోతున్నాయి కదా జీరా రైస్కి. సాల్ట్ అది సరిపోయింది. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. ఇదిగో ఒకసారి మనం కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. మనం మూత పెట్టేసుకున్నాం. పక్కన ఆలు ఆలు కర్రీ కూడా ఇంకా రెడీ అయిపోయింది.
ఇదిగోండి, పక్క స్టవ్ మీద పెట్టాను. ఇది రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం పెరిగేసాను. ఇప్పుడు దగ్గరికి వచ్చాకని ఒక రెండు స్పూన్లు పెరిగేసాను అనమాట.